హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి ఏప్రిల్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు, ఇవాళ బుధవారం. ముందుగా ఎర్వేల్స్ గురించి మాట్లాడుకుంటే యాభై ఐదు వేల నుంచి అరవై వేలు మధ్యలో ఉంటాయండి. బయట ఒక ఒక ఐదు వేలు దిగింటే ఏదైనా అరవై ఐదు వేలు డెబ్బై వేలు మధ్యలోనే ఉంటాయి, పక్కా ఉంటాయి. ఇంకా సేల్స్ బ్రహ్మాండంగా ఉందండి. మీడియాలైనా మీడియం బెస్ట్ రకాలైనా కొద్దిగా టైట్గానే ఉంది మార్కెట్. నిన్నటికి వాటికి పర్లేదండి, సేల్స్ కూడా బాగానే ఉంది. ముందుగా మనం కచరా క్వాలిటీల గురించి మాట్లాడుకుంటే కచరా క్వాలిటీలు ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు అండి. వాటర్ స్ప్రే ఉంటాయి, మీడియాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి దాంట్లో. సో పర్లేదు, చివరి దాకా చూడండి, అన్ని రకాలు చెబుతాను. కొన్ని రకాలు లేవు, కొన్ని రకాలు ఏసీలు కూడా పెడుతున్నారు, అన్నీ చెబుతాను. చివరి దాకా చూసి లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా కర్నూలు డీడీలు నాకేమి ఇవాళ పెద్దగా ఎక్కడ అనిపించలేదండి, ఉన్నాయి కానండి. ఎనిమిది వేల నుంచి పదకొండు వేల రకాలు ఉన్నాయి. మీడియం మీడియం బెస్ట్ రకాలు, వాటర్ స్ప్రే రకాలు ఇవే కనబడ్డాయి. బెస్ట్లు ఎక్కడ కనపడలే ఇవాళ నాకు. తర్వాత కనిగిరి ఏరియా ఈ సువర్ణ బ్యాడిగి వన్ జీరో ఎయిట్ వన్ నిన్న పదిహేను వేలు అయితే వేయలేదండి, గబుక్కున చెప్పాను. కాబట్టి ఇవాళ పదిహేను వేలు పడ్డాయి అంటండి. పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు పడ్డాయని చెప్పారు. మీకు వీడియో పెడతాను, ఓకే అయితే వీడియో పెడతాను, మచ్చలు అయితే, ఎందుకంటే కన్ఫామ్గా చెప్పలేం కదా మచ్చలు అయ్యేదాకా. మచ్చలు అయిన తర్వాత వీడియో పెడతానండి. పదిహేను వేలు అయితే పక్కాగా. పద్నాలుగు వేలు అనేది కామన్గా జరిగిందండి, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు. పదిహేను వేలు పడ్డాయి అన్నారు, మరి మచ్చలు అయ్యేదాకా తెలియదు అన్నారు. మచ్చలు అయిన తర్వాత వీడియో పెడదాం. అది కనిగిరి ఏరియా అయ్యే మన వన్ జీరో ఎయిట్ వన్ సువర్ణ మరి మన లోకల్ ఈ రాట్ల గద్వాల ఈ రాట్ల. ఇంకా నంబర్ ఫైవ్ విషయానికి వస్తే పదివేల నుంచి అండి మీడియాలు. మరి కచరా క్వాలిటీలు వదిలేయండి, కచరా క్వాలిటీలు అన్నీ ఎనిమిది వేలు తొమ్మిది వేలు అండి. మీడియాలు అయితే పదివేల నుంచి పదకొండు వేలు, మీడియం బెస్ట్ రకాలు అయితే పన్నెండు వేలు దాకా చూశాను. బెస్ట్లు ఒకవేళ బెస్ట్లు ఉంటే పద్నాలుగు వేలు దాకా ఉందండి. తర్వాత డీలక్స్ మన కందుకూరు రకం అండి, ఉలవపాడు కందుకూరు రకం పదిహేడు వేల ఐదు వందలు వేశారు. మీకు వీడియో పెడతాను చూడండి. ఏసీ కాదు, ఉలవపాడు రకాలు, మొదటి కోత రెండో కోత అంటండి, అందుకని చెబుతున్నాను. మీకు వీడియో కూడా మీకు పెడతాను చూడండి. నంబర్ ఫైవ్ సూపర్ డీలక్స్ పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు. తర్వాత ఏసీ నెంబర్ ఫైవ్ అక్కడక్కడ కనబడ్డాయండి బెస్ట్లు, పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు కనబడ్డాయి ఏసీ నెంబర్ ఫైవ్. ఇంకా త్రీ ఫోర్ వన్ విషయానికి వస్తే మీడియాలు పదివేలు నుంచి పదకొండు వేలు అండి. కచరా క్వాలిటీలు కాదు, మీడియాలు పదివేలు నుంచి పదకొండు వేలు. మీడియం బెస్ట్ రకాలు ఉన్నాయి పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు. బెస్ట్లు అయితే పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు కొన్ని జరిగినాయి, పదిహేను వేలు కొన్ని జరిగినాయి బెస్ట్లు. ఇంకా డీలక్స్ అంటారా, ఈ కనిగిరి ఏరియా ఇదే తప్ప వేరే ఏం కనపట్లేదు. పదహారు వేలు నుంచి పదిహేడు వేలు దాకా చూశాను. సూపర్ డీలక్స్ లేవు, డీలక్స్ మాత్రం పదహారు వేలు నుంచి పదిహేడు వేలు చూశాను త్రీ ఫోర్ అని కనిగిరి ఏరియా. ఇంకా దాని తర్వాత కొన్ని సీడ్ రకాలండి, మీకు వరంగల్ నుంచి వచ్చినాయి కొన్ని సీడ్ రకాలు పదివేలు, పదివేల ఐదు వందలు, పదకొండు వేలు జరిగినాయి. వీడియో పెడతాను చూడండి.
ఇంకా double five three one Syngenta Byadgi వచ్చేసి మీకు పిక్కలు అయితే ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు, మీడియాలు అయితే పదివేలు, పదివేల ఐదు వందలు, మీడియం బెస్ట్ రకాలు అంటే పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు దాకా ఉందండి మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్లు డీలక్స్లు అయితే పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు, కనిగిరి ఏరియా అయితేనే పద్నాలుగు వేలు. నిన్న జరిగింది పద్నాలుగు వేల రెండు వందలు కూడా మూడు వందలు కూడా అయిందంట డీలక్స్. ఇంకా త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి వచ్చేసి మీడియాలు ఎనిమిది వేలు నుంచి పదివేలు అండి, రంగులు బాగుంటాయి మీడియాలు ఎనిమిది వేలు నుంచి పదివేలు. ఇంకా మీడియం బెస్ట్ రకాలు అంటే పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు. బెస్ట్లు ఉన్నాయండి, పద్నాలుగు వేలు చూశాను, డీలక్స్ పదిహేను వేలు చూశాను. కనిగిరి మన కనిగిరి ఏరియా సూపర్గా ఉన్నాయి క్వాలిటీ. ఇంకా దాని తర్వాత టూ సెవెంటీ త్రీ కుబేరా మీడియాలు అయితే పదివేలు, పదివేల ఐదు వందలు దాకా చూశానండి. కొద్దిగా చల్లదనాలు కూడా ఉంటాయి మీడియాలు అయితే, రంగులు ఉంటాయి కాబట్టి. ఇంకా కుబేరా టూ సెవెంటీ త్రీ బెస్ట్లు పదమూడు వేలు నుంచి డీలక్స్ పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు. సూపర్ డీలక్స్ కనిగిరి పదిహేను వేలు పడ్డాయి. కనిగిరి ఎందుకంటున్నానంటే అన్ని మొదట మొదటి కోతలు రెండో కోతలు వస్తున్నాయి, వాటిలో బాగుంటున్నాయి క్వాలిటీలు. ఏసీ కుబేరా కూడా చూశాను, బెస్ట్ పద్నాలుగు వేల ఐదు వందలు. కా దాని తర్వాత ఆర్మూర్ విషయానికి వస్తే ఆర్మూర్లో వచ్చేసి మీడియాలు పదివేలు నుంచి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు దాకా ఉన్నాయి. మీడియం బెస్ట్లు అయితే పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, బెస్ట్లు పదమూడు వేలు, డీలక్స్ పద్నాలుగు వేలు దాకా చూశానండి. ఏసీ ఉన్నాయి నంబర్ ఆర్మూరు బెస్ట్లే, మీడియం బెస్ట్లు బెస్ట్లు పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు అండి. పద్నాలుగు వేల ఐదు వందలు కూడా వేసారు బెస్ట్ ఏసీ నెంబర్ ఆర్మూరు బెస్ట్లు అంతే, అంత డీలక్స్లు కూడా బెస్ట్ ప్లస్ కూడా కాదు ఏసీ. తర్వాత రోమి టూ సిక్స్లు మీడియాలు అయితే పద్నాలుగు వేలు, మీడియం బెస్ట్లు బెస్ట్లు ఉంటే పదిహేను వేలు, డీలక్స్ అయితే పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు వేశారండి రోమి టూ సిక్స్. ఇక షార్క్ వన్లు వచ్చేసి మీడియాలు మీడియం బెస్ట్ రకాలు అంటే పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు, బెస్ట్ అయితే పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, డీలక్స్ పదహారు వేలు దాకా చూశాను. అంత సూపర్ డీలక్స్ ఏం కాదు, పదిహేను వేలు నుంచి పదహారు వేలు బెస్ట్ డీలక్స్లు. Shark one Genie two six two six రెండు ఒకటేనండి, అదే చెబుతున్నాను. ఇక క్లాసిక్ అండి, మీడియాలు అయితే పదివేలు నుంచి పదకొండు వేలు, మీడియం బెస్ట్ రకాలు అయితే పన్నెండు వేలు అయ్యే ఉన్నాయి, మీడియం బెస్ట్ రకాలే ఉన్నాయి. పదివేలు నుంచి పన్ పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్ రకాలే ఉన్నాయి, పన్నెండు వేలు దాకా వేశారు. క్లాసిక్ బాగానే ఉంది మార్కెట్ క్లాసిక్. ఇక టూ జీరో ఫోర్ త్రీలు మీడియాలు వచ్చేసి తొమ్మిది వేలు నుంచి పదివేలు, మీడియం బెస్ట్లు అయితే పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు. బెస్ట్లు అండి ఉన్న దాంట్లో బెస్ట్లు పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు అండి అంతే. మంచి నిండు రంగులు, సైజులు బాగుండాలి. టూ జీరో ఫోర్ త్రీ పద్నాలుగు వేలు టాప్. ఇంకా ఎల్లో గోల్డ్ పదిహేను వేల నుంచి పదహారు వేలు దాకా చూశానండి. Pure yellow gold Armoor type సన్నాలు సన్నాలండి, ఆర్మూర్ టైప్ అవి బాగుంటాయి. తర్వాత మన బంగారం బంగారం అని మీడియాలే ఉన్నాయండి. తొమ్మిది వేలు నుంచి మీడియాలు పదకొండు వేలు దాకా ఉన్నాయండి. తొమ్మిది పిక్కలు అయితే తొమ్మిది వేలు, మీడియాలు అయితే పదివేలు నుంచి పదకొండు వేలు అయ్యే కనపడ్డాయి. బెస్ట్లు ఏం కనపడలే నాకు ఎక్కడ. ఇక త్రీ థర్టీ ఫోర్ మార్కెట్ ఒకటి బాగుందండి, సేల్స్ సూపరు. కచరా క్వాలిటీలు అయితే ఎనిమిది వేలు తొమ్మిది వేలు అండి. మీడియాలు అయితే పదివేలు నుంచి పదకొండు వేలు రంగులను బట్టి. మీడియం బెస్ట్ రకాలు పన్నెండు వేలు ఉన్నాయి.
బెస్ట్లు అయితే పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు దాకా ఉన్నాయి. ఇక డీలక్స్ అక్కడక్కడ పదిహేను వేలు పడ్డాయి, పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు పడ్డాయి అండి నంద్యాల ఏరియా డీలక్స్లు. ఇక ఏసీ త్రీ థర్టీ ఫోర్లు ఆడాడ కనబడుతున్నాయి. బెస్ట్లు అయితే పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు, డీలక్స్ పదహారు వేలు పదహారు వేల ఐదు వందలు దాకా చూశాను. డీలక్స్ సూపర్గా ఉంది quality, three thirty four A C Gadwal పదిహేడు వేలు దాకా ఉంది. ఇక సూపర్ టెన్ విషయానికి వస్తే నాన్ ఏసీ సూపర్ టెన్ పదివేలు నుంచి పదమూడు వేల దాకా మీడియం మీడియం బెస్ట్ రకాలు తిరిగితే బెస్ట్లు పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు, డీలక్స్ పదహారు వేలు పదహారు వేల ఐదు వందలు దాకా, పదహారు వేలే టాప్ డీలక్స్ నంబర్. సూప సూపర్ టెన్లో అంత మించి క్వాలిటీలు రావట్లే. అది ఏసీలు ఉన్నాయి. బెస్ట్లు అయితే పదహారు వేలు పదహారు వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేడు వేలు, సూపర్ డీలక్స్ పదిహేడు వేల ఐదు వందలు సూపర్ టెన్ ఏసీ. ఇక తేజ అండి, తేజ పిక్కలు తెలపర రకాలు అయితే పదివేలు నుంచి పన్నెండు వేలు, మీ పిక్కల్లోనే రంగులు బాగుంటే పదమూడు వేలు. మీడియాలు పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు దాకా జరుగుతున్నాయి, బాగానే ఉంది మార్కెట్. మీడియం బెస్ట్ రకాలు అయితే పదహారు వేలు పదహారు వేల ఐదు వందలు, ఎక్కడన్నా ఒక చోట రంగు బాగుంటే పదిహేడు వేలు దాకా ఇస్తున్నారు మీడియం బెస్ట్ మంచి రకాలు అయితే. ఇక బెస్ట్లు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల ఐదు వందలు, డీలక్స్ పంతొమ్మిది వేలు పంతొమ్మిది వేల ఐదు వందలు, సూపర్ డీలక్స్ తేజ ఇరవై వేలు, తేజ సూపర్ డీలక్స్ ఇరవై వేలు. ఇక ఏసీ తేజ వచ్చేసి బిఎఫ్లు అండి, పోయిన సంవత్సరానికి లాస్ట్ ఇయర్ రంగు తిరిగిపోయినాయి, పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు వీడియో పెడతాను. ఇక ఈ సంవత్సరానికి అయితే బెస్ట్లు అయితే పంతొమ్మిది వేలు పంతొమ్మిది వేల ఐదు వందలు, డీలక్స్ ఇరవై వేలు, సూపర్ డీలక్స్ ఇరవై వేల ఐదు వందలు అయింది. ఏసీ తేజ సూపర్ డీలక్స్ ఇరవై వేల ఐదు వందలు. ఇక తాళ విషయానికి వస్తే ఏసీ తాళ అయితే ఏం గమనించలేదండి, మామూలుగా నాన్ ఏసీ తాళే చెబుతాను. తేజ తాళ వచ్చేసి పదివేలు నుంచి పదకొండు వేలు, సీడ్ తాళ వచ్చేసి ఐదు వేలు నుంచి ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు, ఆర్మూర్ తాళ వచ్చేసి ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు దాకా చూశాను. ఇక థర్టీ ఫోర్ తాళ వచ్చేసి ఐదు వేలు నుంచి ఆరు వేలు దాకా చూశాను. సో ఇదండి జరిగిన మార్కెట్. చివరి దాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. మళ్ళీ రేపు మార్కెట్ రిపోర్ట్తో కలుస్తాను. బాయ్.